Sharanya, నా ముందుకు తిరుగు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ హెయిర్ స్టైల్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. అందుకని ఇది నేనైతే మా మమ్మీతో వేపిస్తున్నాను, మా చెల్లికి.
5 నిమిషాల్లో అయిపోయింది సురేఖ ఈ హెయిర్ స్టైల్.
చాలా సింపుల్గా ఉండిద్ది, 5 మినిట్స్లో అయిపోతుంది.
సింపుల్ అండ్ లుకింగ్.
లుక్ కూడా చాలా బాగుంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇదిగో ఇలా ఈ చెవు పక్క ఇలా తీసుకొని కొంచెం ఇలా 3 పాయలు చేసి ఇలా అల్లాలి. చూడు సురేఖ, ఇలా అల్లుకోవాలి. కొసదాకా ఇలాగే అల్లుకోవాలి. ఇగో ఇప్పుడు ఇక్కడ కొసదాకా అల్లాను కదా సురేఖ, ఇప్పుడు ఇక్కడ కొసదాకా అల్లా. ఇలా ఇది మళ్ళీ ఊడిపోకుండా ఇలా ఇదైతే వేసి పెడితే లబ్బర్ వేసుకొని ఇలా ఇలా ఉంచేయాలి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అటు వెళ్ళాలి, ఆ చెవు పక్క మళ్ళీ అల్లాలి. చాలా ఈజీ సురేఖ. చూసే వాళ్ళకి అమ్మో ఇది ఎంతసేపు పట్టిద్దో అనుకుంటారు. కాదు ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయిపోతుంది.
Simple and looky hair style.
ఏ ఫంక్షన్కైనా వేసుకొని వెళ్ళండి, సూపర్గా ఉంది, ఎక్కడ నేర్చుకున్నారు అని అడుగుతారు కంపల్సరీ. ఏ ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళి నేర్చుకొచ్చుకున్నా అని అడుగుతారు. కావాలంటే అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇటుగడ ఇంత అటు పక్క అల్లాను కదా సురేఖ, అలా ఇటుగడ అల్లాలి.
అలా అల్లుకోవాలి.
చూస్తున్నావా సురేఖ, నేర్చుకో.
మీరు ఎవరైతే వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఎంత చేతగానో
చాలా సింపుల్గా ఉంటుంది.
ఎంత చేతగానోళ్ళైనా వేసేసుకోవచ్చు సురేఖ ఇది.
అందరు మిమ్మల్ని అడుగుతారు, మిమ్మల్ని అందరూ అడుగుతారండి, ఏ బ్యూటీ పార్లర్లో వేయించుకున్నారు, ఎవరు వేశారు, మాకు చెప్పండి అని.
అయ్యో
బ్యూటీ పార్లర్ కాదు ఏం కాదు, మనమే చేత్తో మన సొంతగా వేసుకోవచ్చండి. అంత ఈజీ సింపుల్గా ఉండిద్ది,
లుక్ పర్సన్గా
లుక్ కూడా బాగుండిద్ది అండి.
ఫంక్షన్లకు వెళ్తే ఫంక్షన్ చేసి ఇలా ఇటు సైడ్ కూడా ఇలా అల్లుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా లబ్బర్ ఒకటి వేసుకోవాలి. మన ఇంట్లో ఉండే ఏ లబ్బర్లైనా వేసుకోవచ్చండి. నా కాడైతే ప్రజెంట్ ఇవి ఉన్నాయి కాబట్టి యూజ్ చేస్తున్నాను. మన కాడ ఉన్న వాటిల్లో మనం సర్దుకొని పోవాలి కదా. ఇలా మళ్ళీ మనం పాపడ తీసుకుంటాం కదా, పాపడ తీసే పాయింట్లో మళ్ళీ ఒక చిన్న హెయిర్ కొంచెం తీసుకొని ఇలా చూస్తున్నారా? కొంచెం ఇక్కడైతే మనం చూసుకోవాలి. వి షేప్ కొంచెం బాగుంటే లుక్ బాగుంటుంది. వి షేప్ ఇటు కూడా ఇలాగే అల్లుకోవాలి. ఇక్కడ మధ్యలో కొంచెం లావుగా అల్లుతున్నాను. వద్దు అన్ని తట్లు మామూలుగా ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఇటు కూడా అటు ఎట్ట తీసుకున్నాం అంతే హెయిర్ తీసుకోండి. నాకైతే ఇలా మధ్యలో కొంచెం లావుగా వేస్తే లుక్ బాగుంటుందేమో అని వేస్తున్నాను, చూడండి. ఏది లబ్బర్ ఏది Sharanya? మా అమ్మాయికైతే లేని కోపం వస్తుంది. ఏంది నాకు ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళాలంటే ఈ జడ వేసుకోలేను నేనంటే, సరే తిరుపతో విజయవాడ వెళ్తాను గుండు చేపిస్తానంటే అంటది మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, అంతా వాళ్ళ ఇష్టమే. 2 నిమిషాల్లో జడ అయిపోవాలి, 2 నిమిషాల్లో రెడీ అయిపోవాలి, 5 నిమిషాల్లో ఫంక్షన్కి వెళ్ళి రావాలి మళ్ళీ. ఏదది
మళ్ళీ 5 నిమిషాలు అన్నీ ఇప్పేసి మళ్ళీ మంచం మీద పండుకోవాలి.
ఇలా ఇటు సైడ్ మళ్ళీ మధ్యలో ఇవి వచ్చేసి ఖచ్చితంగా కంటికి మధ్యలో ఇలా అల్లుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇలా మొత్తం 5 పాయలు అయితే అల్లుతాను. ఇంక మళ్ళీ ఫంక్షన్ నుంచి వచ్చారనుకోండి, ఆ జడ ఉండకూడదు, ఆ కొత్త డ్రెస్ ఉండకూడదు, ఏమి ఉండకూడదు. ఓన్లీ ఒక నైట్ డ్రెస్ వేసేసుకోవాలి, ఇంకా రెస్ట్ తీసేసుకోవాలి.
ఏమనుకోకండి ఫ్రెండ్స్, మాట్లాడటంలో ఏమన్నా తప్పు పోయి ఉంటే సారీ అండి, క్షమించండి. మీరు ఓన్లీ ఈ హెయిర్ స్టైల్ ఒకటే చూడండి, మా వాయిస్లో తప్పున్న మాటల మటుకి ఎతకద్దు ప్లీజ్. నేను మా పిల్లలకి వేస్తున్నంత అందంగా మీరు వేసుకుంటారు అనే ఒక్క ఆలోచనతో అయితే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. మా పిల్లలకు కొంచెం మాట్లాడటం చేత కాదు, ఫస్ట్ టైం కదా వీడియోస్లోకి రావటం, ఏమీ అనుకోకండి. ఇవో అల్లేసాను. ఇక్కడ కూడా ఇట్లా రబ్బర్ అయితే వేసేస్తున్నాను. నేనైతే ఇప్పుడు ఇలా వేసేసాక అంత బిరుగా కూడా ఏం వేసుకోబడలేదులేండి. ఇప్పుడు మళ్ళీ ఈ సైడు ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఇది చూడండి, కంటికి ఇలా చేతగాని వాళ్ళు ఇలా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం కాదు. ఇలా చూడండి, కంటికి ఆఫ్ నుంచి ఇలా తీసుకుని మధ్యలో నుంచి ఆఫ్ అంటున్నా, ఇలా తీసుకోండి. ఇలాంటి దూనె అయితే కంపల్సరీ ఉండాలి. కంపల్సరీ అంటే అది ఉంటే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్తున్నాను.
పెన్సిల్ పెన్ అయినా పర్వాలేదు.
పెన్సిల్ పెన్నున్నా అడ్జస్ట్ అయిపోవచ్చు మన ఇంట్లో, ఏం ప్రాబ్లం లేదు. అదే ఉండాలి వేసుకోవాలని ఏం రూల్ లేదు, విషయం చెప్తున్నా. ఇదేం రేటు కూడా ఎక్కువ కాదులేండి, 20 రూపీసేను. మీరు ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోండి. అయిపోయింది అయిపోయింది. మా అమ్మాయికైతే మామూలు చిరాకు లేదు. ఇది అయిపోయినాక ఈ సాకుతో 100 రూపీస్ అన్న అయిపోయాలని ఆలోచిస్తుంది. ఒక ఐస్ క్రీము, ఒక చాక్లెటు, ఒక పిజ్జాను, బేకరీకి వెళ్తే కూల్ కేకు, ఏదైనా సరే. ఇప్పుడు ఈ హెయిర్ స్టైల్ అయిపోగానే మమ్మీ తినటానికి కావాలి అని అనేస్తుంది. ఏంది ఎవరికి హెయిర్ స్టైల్ చూపించకుండా సోది చెప్తున్నారు అనుకుంటున్నారా? మీరు చూస్తూ ఉన్నప్పుడు మీకు కూడా టైం పాస్ ఉండాలి కదా, అందుకోసం నేను మాట్లాడుతున్నా, లేకపోతే నేను మాట్లాడేదాన్ని కాదు ఫ్రెండ్స్.
చూసారా? 1 2 3 4 5. ఇలా అయితే 5 పీసెస్ అల్లుకున్నా నేను. బ్యాక్ తిరుగు తల్లి. ఇప్పుడు ఇలా మిగతా బ్యాక్ ఉన్న హెయిర్ని ఇలా నీట్గా చక్కగా చిక్కులు లేకుండా దువ్వుకోవాలి. ఇలా మనం బ్యాక్ సైడ్ క్లిప్ పెట్టుకుంటాం కదా, అలా మళ్ళీ ఇలా హెయిర్ తీసుకోవాలి. ఇలా ఉండాలి చక్కగా, లేకపోతే బాగోదన్నమాట. ఏమన్నా కొంచెం లేట్ ఉందా అంటే ఏం లేదు, ఒక 2 మినిట్స్ అట్లా ముందు మనం వేసుకున్నాం కదా హెయిర్ స్టైల్ పాయలు అల్లుకోవటం, అదే లేటు. ఇంక మిగతా ప్రాసెస్ అంతా 2 నిమిషాలేను. ఇలా తీసుకోవాలి. ఇలా మనం వెనక బ్యాక్ సైడ్ క్లిప్ పెట్టుకుంటాం కదా, ఇలా తీసుకొని ఇలా మళ్ళీ ఒక లబ్బర్ వేసేసుకోవాలి. అయ్యో ఏంది ముందే మర్చిపోయావా అనుకుంటున్నారా? లేదు లేదండి, చెప్తాను. అవి కూడా ఇలా వేసేసి ఇలా కొంచెం టైట్ చేసుకోవాలి. తర్వాత first one, second, third, fourth, fifth ఇలా వస్తుంది అనమాట. అంటే మనం దీంట్లో కలిపేసేసామనుకోండి అంతా ముడిలాగా ఉంటుంది. మనం ఇలా పెట్టి ఇలా ఇగో ఇక్కడ కూడా ఇలా ఒక చిన్న లబ్బర్ మళ్ళీ వేసుకొని, అయ్యో ఏంది ఇన్ని లబ్బర్లు వేస్తుంది అనుకుంటున్నారా? ఏం కాదు, అసలు కనిపించవు కూడా. ఇప్పుడు ఇట్లా మనం హెయిర్ వేసాం కదా, ఇలా దీంట్లో నుంచి ఇలా తీసుకొని ఇలా వేస్తే ఆ లబ్బర్లు కూడా ఏం కనిపించవన్నమాట, నీట్గా ఉంటుంది. నేను ఆయిల్ పూసిన హెయిర్తో వేస్తున్నా కాబట్టి కొంచెం ఇట్లా ఉంది. ఇంక మనం తలకు పోసుకొని కనుక చేస్తే సూపర్ లుక్ ఉంటుంది. ఇది ఇలా అనేసి కొంచెం ఇది ఒక లూజుగా ఉంది కదా, ఇక్కడ ఒక చిన్నది ఇది టిక్ టాక్ వేసేస్తే అయిపోతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలా మళ్ళీ కొంచెం టైట్ లాగేసి నీట్గా హెయిర్ అంతా ఇలా తీసేసుకొని ఇలా చూసారా? ఇంకా తలకు పోసుకున్న తల అయితేనా ఇంకా చాలా లుక్గా ఉంటుంది. నేనైతే ఆయిల్ పోసిన హెయిర్కే వేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. నువ్వు సరిగా ఫోటో తీసుకురాక ఈ కూడా బాగుందా? బాగాలేదా? అందరూ
ఈజీగా 5 మినిట్స్లో వేసుకోవచ్చండి ఈ హెయిర్ స్టైలు. చూడండి ఎంత బాగుందో. ఆయిల్ తల మీద ఇంత బాగుందంటే ఇంకా హెడ్ బాత్ చేశాక ఇంకా సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
ఒక్కసారి ట్రై చేసి చూడండి.
మా ఛానల్ కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye. Comment చేయండి ఎలా ఉందో.